మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. ఈరోజు మనము చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాము. పాత నిబంధనలో క్రీస్తు అనే అంశము ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. లూకా సువార్త 24వ అధ్యాయంలో యేసు తనను తాను సజీవునిగా తన శిష్యులకు కనపరుచుకొని శిలువ పునరుత్థానం ఇంకా తన జీవితంలో అనేక విషయాలు పాత నిబంధన లేఖనాల్లో ప్రవచింపబడ్డాయని వివరించాడు. మోషేయు సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనములన్నిటిలో తన గురించి వచనములు భావములు వారికి తెలిపెను. అదేవిధంగా లూకా సువార్త 24:27లో కూడా తెలియజేయబడింది. తరువాత మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలోను నన్ను గురించి వ్రాయబడినవన్నీ నెరవేరాలని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని తన గురించి లేఖన భావాల్ని వివరించాడు. అపోస్తుల కార్యములు గ్రంథములో అపోస్తులు ప్రకటనలో సువార్తలో ఇచ్చిన రుజువులో మిగిలిన కొత్త నిబంధన అంతటిలో అనేక పాత నిబంధన లేఖనాలు యేసుకు ఆపాదించారు. ఈ ఆనవాయితీని యేసు తన బోధల్లో పాత నిబంధన తనకు ఎలా వర్తిస్తుందని చెప్పాడో దానినే ప్రతిబింబిస్తుంది. అంతేకాక లేఖనాల్లోని అంశాలు పునరుక్తమవుతూ అభివృద్ధి చెందుతున్నందున ఒక నిర్దిష్టమైన లేఖనం యేసుకు వర్తిస్తుంది అనే విషయం అదే అంశాన్ని పునరుద్ధీకరించే వాక్య భాగాలు లేక దానికి సంబంధించిన వాక్య భాగాలు కూడా ఆయనకు వర్తిస్తాయని సూచిస్తుంది. ఈ విధంగా క్రీస్తు వ్యక్తిత్వాన్ని, ఆయన పనిని మనకు తెలియజేసే గొప్ప గొప్ప చితరువును పాత నిబంధన నమూనాలు, సాదృశ్యాలు, ఊహలు, ప్రవచనాలలో మనం చూడవచ్చు. పాత నిబంధన ఆరంభం నుండి చివరి వరకు ఎవరో రాబోతున్నారు అనే నిరీక్షణ వెలువడుతూ ఉంటుంది. అపవాది యొక్క తలను చితగ్గొట్టే స్త్రీ సంతానము రాక గురించి ఆదికాండం 3:15 చెబుతుంది. అబ్రహాము సంతానము ద్వారా సమస్త జనములకు ఆశీర్వాదం లేక శాపం రాబోతున్నాయని అతనికి వాగ్దానం ఇవ్వబడింది.
అబ్రహాము సంతానములో రాబోతున్న వాని గురించి అనేక నమూనాలు, సాదృశ్యాలు చూపబడ్డాయి. వాగ్దానాన్ని బట్టి జన్మించిన ఇస్సాకు దేవునికి బలిగా అర్పించబడ్డాడు. కానీ ప్రయత్నంలోనే విమోచన పొందాడు. సమస్త మానవులను దీవించడం కోసం లేపబడిన యోసేపు మొదట తన సహోదరులచే తృణీకరింపబడిన తరువాత వారు అతని క్షమాపణ కోసం ప్రాధేయపడ్డారు. తన సహోదరుని స్థానాన్ని తాను తీసుకోవడానికి యూదా సమర్పణ చేసుకొని ఒక దండమును, సకల ప్రజల విధేయతను వాగ్దానంగా పొందాడు. మోషే అనేక కార్యాలు చేసినప్పటికీ వాగ్దాన భూమిలో ప్రవేశించడంలో విఫలమయ్యాడు. కానీ అతని వంటి ప్రవక్త భవిష్యత్తులో రానున్నాడని చెప్పబడింది. ఇజ్రాయేలును విడిపించి వారికి కాపరిగా ఉండడానికి దేవుడు యూదా గోత్రపు వాడైన దావీదును లేపాడు. దావీదు కుమారుణ్ణి అతని సింహాసనం మీద కూర్చుండబెట్టి అతని రాజ్యమును నిరంతరము స్థాపిస్తానని దేవుడు నిబంధన చేశాడు. దేవుడు అతనికి తండ్రిగా ఉంటాను, అతడు ఆయనకు కుమారుడిగా ఉంటాడు.
దావీదుతో చేసిన నిబంధన
మెస్సియా ప్రవచనానికి మూలం. రాబోతున్న రాజును గురించి యాకోబులో ఒక నక్షత్రం పుట్టి అధికారం చేస్తుంది అని చెప్పిన ప్రవచనం లాంటి ముందటి ప్రవక్తల ప్రవచనాన్ని అందులో ఇమిడి ఉన్నాయి. అంతేకాక నీతి, న్యాయం, సమాధానాలతో దావీదు సింహాసనాన్ని స్థిరపరచడానికి రాబోతున్న ఒక కుమారుని గురించి దేవుని ఆత్మను కలిగి ఉండి దుష్టులను నాశనం చేసి సమాధానాన్ని, నీతిని కొనితెచ్చి దేవుని జ్ఞానముతో భూమినంతటినీ నింపే యెష్షయి మొద్దు నుండి పుట్టిన చిగురు, జ్ఞానం, న్యాయంతో పాలించే దావీదు నీతి చిగురు, రక్షణను తెస్తూ జనులకు సమాధాన సువార్త తెలియజేయు సముద్రము నుండి సముద్రము వరకు పాలించబోయే దీనుడైన నీతిగల రాజు అనే కడపటి ప్రవక్తల ప్రవచనాలన్నిటినీ అది ఆధారంగా ఉంది. దావీదు జీవితంలోని శ్రమ, విడుదల, హెచ్చింపు అనుభవాలు తరువాతి కాలంలో వచ్చే అతని కుమారుడైన యేసు అనుభవంలో అత్యున్నత స్థాయిలో నెరవేరే నమూనాలు, సాదృశ్యాలుగా మారుతాయి. వీటిలో తృణీకరించబడినది మూలరాయి కావడం, అలాగే సహరీతిగా వర్ణించబడిన శిలువ శ్రమ, పాతాళానికి వెళ్ళని ప్రాణం, కుళ్ళిపోని శరీరం ఉన్నాయి.
యెషయా ప్రవచనాల్లో కీలకమైనవి. దేవుని వద్దకు ఇజ్రాయేలును తెచ్చి అన్యజనులకు వెలుగుగా ఉంటూ మన దుఃఖములను వేదనలను వహించి మన అతిక్రమముల కోసం గాయపరచబడి మన దోషముల కోసం నలుగగొట్టబడి తన గాయముల వల్ల మనకు స్వస్థత ఏర్పాటు చేసే ఆ రాబోయే సేవకుడు ఆయన వధకు సిద్ధమైన గొర్రెపిల్ల వలె ఉంటాడు, కానీ పునరుత్థానుడవుతాడు. ఈ యొక్క ప్రవచనం ద్వారా బాల్యార్పణ వ్యవస్థలోని దృశ్యాలు, సాదృశ్యాలు, మరీ ముఖ్యముగా పశ్చాత్తాప దినము పస్కాను మనం చూడగలం. కానీ మనమింకా చూడవచ్చు, దావీదు ఇంటిలో పాత నిబంధన అంతటిలో మనమెరిగిన వ్యక్తి శరీరధారి అయి పాపములను క్షమించి వ్యాధులను స్వస్థపరిచే, అరణ్యంలో ఆహారంతో పోషించేవాడు, సముద్రాన్ని నిమ్మలపరిచేవాడు రాజుగా ఏలడానికి రానున్నాడు. ఆ దావీదు కుమారుడు, అబ్రహాము కుమారుడు, ఆ అవ్వ సంతానం ఎవరో కాదు, ఆయనే దైవకుమారుడు. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. పాత నిబంధనలో చెప్పబడిన వాక్యాలు కొత్త నిబంధనలో ఎలా నెరవేర్చబడ్డాయో ఈ వీడియోలో మనము క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో అనేకులకు చేరాలంటే మీరు ఈ వీడియోను లైక్ చేయండి. అప్పుడు మీ యొక్క సహకారంతో ఈ వీడియో అందరికీ చేరుతుంది. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.